Quthbullapur నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ రాజీవ్ గృహకల్ప నందు మదర్ తెరెసా విగ్రహం దగ్గర నల్లమల్లిస్ ఆదర్శ మహిళా చారిటబుల్ ట్రస్ట్ సామ్రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సందర్భంగా బతుకమ్మ చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్మిక శాఖ అండ్ గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి మరియు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కోలన్ హనుమంత్ రెడ్డి పాల్గొన్నారు. ట్రస్ట్ సభ్యులు వివేక్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రస్ట్ ద్వారా బతుకమ్మ చీరలు పంపిణీ చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను పైకి తీసుకురావడానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. తమ ప్రభుత్వం రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, ఉచిత కరెంటు, ఉచిత బస్సు, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామన్నారు. అదేవిధంగా 21,000 కోట్ల రూపాయలు రుణాలు ఇవ్వటం జరిగిందని, మహిళలను పట్టుదలతో ముందుకు తీసుకెళ్తున్నామని అన్నారు.
వివేక్ వెంకటస్వామి గారు, అన్న మా మిత్రుడు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంత్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో మా చిన్ననాటి మిత్రుడు, మా సొంతూరు లక్ష్మీనారాయణ కూడా, మరి అమరావతి లక్ష్మీనారాయణ గారు రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు. మరి వేదిక మీద ఉన్న లక్ష్మణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి ఇంత టైం ఇచ్చి మంత్రి గారు మరి మీ కొరకు వచ్చిందంటేనే మీరు అర్థం చేసుకోండి. అన్న కూడా రోజు ఏదో ఒక రకంగా సహాయ సహకారాలలో ముందుండే వ్యక్తి మా మంత్రి గారని తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
మల్లీస్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, ఆదర్శ మహిళా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీమతి సామ్రాజ్య లక్ష్మి గారు, వారితో పాటు వారి టీం అందరూ కూడా కొన్ని సందర్భాల్లో నాకే కోపం వస్తుంది, మేము ఎప్పటికీ ప్రోగ్రామ్స్ పెడుతుంటుంది, ప్రోగ్రామ్స్ పెడతా ఉంటారు, ఏదో ఒక చారిటబుల్ చేస్తూ ఉంటారు. వారిని కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా అభినందిస్తూ, కార్యక్రమంలో మరి ఎంతో బిజీగా ఉన్నారు. ఇవాళ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో నిన్న పొద్దంతా తిరిగిండ్రు, ఇవాళ ఎన్నో ప్రోగ్రామ్స్ చేసుకొని ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషం. వారికి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాం. వివేక్ వెంకటస్వామి గారు కార్మిక మరియు గనుల శాఖ మంత్రి వారికి, అదేవిధంగా మా మిత్రులు మరి చైర్మన్ గారు రామన్న గారు, ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, ఆనంద్ గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ లక్ష్మారెడ్డి గారు, బాదుర్పల్లి మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ లోకల్ లీడర్స్ మా మిత్రులు లక్ష్మణ్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, అంజద్ గారు, మిగతా మిత్రులందరికీ పేరు పేరున మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఇంతకుముందు సామ్రాజ్యలక్ష్మి గారు చెప్పినారు, ఇది పార్టీ ప్రోగ్రాం కాదు. ఇవాళ ఇస్తున్న చీరలు వేరే వాళ్ళు అంటారు, రేపొద్దున మాకు ప్రోటోకాల్ లేకుండా మినిస్టర్ గారిని పిలిచి చీరలు ఇప్పించారని. ఈ చీరలు ప్రభుత్వం చీరలు కానే కావు, ఇవి సామ్రాజ్యలక్ష్మి గారు వారు ఇస్తున్నటువంటి చీరలు కాబట్టి అది గమనించాలి. ఆ ప్రోగ్రాం కూడా ఉంది, అది 22 తారీఖు నుంచి గవర్నమెంట్ ప్రోగ్రాం కూడా ఉంటుంది. అది కూడా అది ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు, అధికారులు చూసుకుంటారు కాబట్టి ఆ ప్రోగ్రాం కూడా ఉంటుంది. సామ్రాజ్యలక్ష్మి గారు మొట్టమొదటిసారి నాకు బీజేపీ ఆఫీస్లో జాయిన్ అవుతున్నప్పుడు వివేక్ వెంకటస్వామి గారి అన్నగారి ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్నప్పుడు ఆ రోజు పరిచయం. ఎక్కడ మీరు అంటే చేసినాం. తర్వాత కొన్ని కారణాల వల్ల మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ అవ్వగానే పిలవగానే నేను భారతీయ జనతా పార్టీలో నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు సామ్రాజ్యలక్ష్మి గారికి ఫోన్ చేసిన, మీరు బీజేపీలో ఉన్నారు వచ్చేయండి అని. వస్తా వస్తా మా సార్ కూడా వస్తా అని చెప్పిండ్రు. మా సార్ అక్కడే ఉన్నారు, మా సార్ ఏం చెప్తా చేస్తా నేను, వివేక్ వెంకటస్వామి గారు ఏం చెప్తా చేస్తా, వారితో పాటు వస్తాను. తర్వాత సార్ నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ ఫోన్ చేసిన, మీ సార్ వస్తుంది కదా మరి ఏమైంది అంటే ఇప్పుడు వచ్చేస్తా అని చెప్పి వారు కూడా వచ్చిండ్రు. మనకు ఎయిత్ డివిజన్లో కార్పొరేటర్గా పోటీ చేసిండ్రు. పోటీ చేసి అప్పుడు మంచి ఓట్లు కూడా వచ్చినాయి బీజేపీ తరఫున. ఆ రోజు టీఆర్ఎస్ మరీ విచ్చలవిడిగా డబ్బులు పెట్టడం వల్ల కొన్ని ఓట్లతో ఓడిపోయినప్పటికీ అక్కడ మంచి ఫైట్ ఇచ్చిండ్రు ఆ కాలనీలో. ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోదాం. అదేవిధంగా పెద్దలు వచ్చిండ్రు కాబట్టి మనం సమయం ఒక 2-3 పనులన్నా వారు క్యాబినెట్లో మన గురించి మాట్లాడాలని చెప్పి ఇక్కడ చాలా మంది వీకర్ సెక్షన్స్ ఉంటారన్న. రాజీవ్ గృహకల్ప అంటే దాదాపు 4200 చిల్లర ఇల్లు ఇవి. ఎవరో ఇచ్చింది కాదు, మన కాంగ్రెస్ పార్టీ మన ప్రభుత్వం ఇచ్చింది. 2009-10లో రాజశేఖర్ రెడ్డి గారు వచ్చి ఇనాగరేషన్ చేసిండ్రు. ఆ రోజు నేను ఇక్కడ ఎంపీపీగా ఉన్నా.
ఆ రోజు వీళ్ళ దగ్గర నీళ్లు సరిగ్గా లేకుండే, రోడ్డు లేకుండే. ఇనాగ్రేషన్ చేసినాక నా దగ్గరికి వచ్చి మాకు రోడ్డు లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఆటోలు నడిపించుకునే వాళ్ళం, ఆ రోడ్డు వెంబడి పోతే మాకు నడిపించిన పైసలు ఆ రిపేర్లకే పోతున్నాయి అంటే ఇమీడియట్గా మండలి నుంచి 80 లక్షల రూపాయలు పెట్టి రోడ్డు వేయించినాం, బోర్లు వేయించినాం, నీళ్లు వేయించినాం, లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్లన్నీ కూడా వేయించినాం. ఆ రోజు మీది ప్రభుత్వం పార్టీ ప్రోగ్రాం కాకపోయినప్పటికీ కూడా కొన్ని వాస్తవాలు చెప్పుకోవాలి, మంత్రి గారు వచ్చిండ్రు కాబట్టి చెప్పుకోవాలి. కాబట్టి ఆ రోజు వేసిన రోడ్లే మళ్ళా ఇవాళ వేసిన రోడ్లే ఉన్నాయి. ఈ 10 ఏళ్లలో ఒక్కసారి కూడా ఒక రోడ్డు కూడా లేదు, అది మీ అందరికీ తెలుసు. బస్సు బంద్ అయింది మీకు లేదా? రోడ్లు లేక బస్సులు బంద్ అయితే రోడ్లు వేపించి బస్ స్టార్ట్ చేసింది. ఇంకా కూడా చాలా మంచి పనులు చేద్దాం. అన్నగారు వచ్చిండ్రు, వారు కూడా మన గురించి క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారితో చర్చించి ఇక్కడ ఇల్లు లేనటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, పెన్షన్లు లేనటువంటి వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా రేషన్ కార్డులు అయితే మేము ఇప్పిస్తూ ఉన్నాం, రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళకి అందరికీ ఇప్పిస్తున్నాం, అదేం ప్రాబ్లం లేదు. ఈ పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరి కోసం కూడా తప్పకుండా రాజీవ్ గృహకల్ప నిజాంపేటలో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం కూడా మీరు మనసులో పెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మిమ్మల్ని వీళ్ళందరి తరఫున వేడుకుంటూ, తప్పకుండా మీరు సార్ చాలా సింపుల్ మనిషి. ఇవాళ జూబ్లీహిల్స్లో తిరుగుతుంటే అక్కడ ఉన్న నా మిత్రులు స్కూల్ మేట్స్ అంటూ ఉన్నారు, అన్నగారిని చూస్తే పీజేఆర్ను చూసినట్టు అనిపిస్తుంది, అంత సింపుల్గా ఉన్నాడు మనిషి. మాకు అప్పుడు పీజేఆర్ ఉండే, ఇప్పుడు వివేక్ గారు వచ్చి ఎవరేం మాట్లాడినా, చిన్న పిల్లగాడు మాట్లాడినా దగ్గర నిలబడి సమాధానం చెప్తున్నాడు, ఏం చేయాలని చెప్తున్నాడు. ఆ రోజు పీజేఆర్ లాగానే అనిపిస్తుంది. మేము తప్పకుండా అన్నగారు ఎంబడే ఉంటామని చెప్పి చాలా మంది నాకు స్కూల్ మేట్స్ కూడా నా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు. తప్పకుండా వారి ఆశీర్వాదం మనకందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మంత్రివర్యులు ముఖ్య అతిథిగా మేము అడగంగానే మా నిజాంపేట నియోజకవర్గానికి విచ్చేసిన నా గురువులు, ముఖ్యంగా నా ప్రతి రాజకీయ నాయకులు నాయకంగా ఎదగాలి అని అంటే ఒక గురువు ఉండాలంటారు. నేను చేసే ప్రతి కార్యక్రమంలో నేనున్నానమ్మా, నువ్వు ముందుకు వెళ్ళు అని చెప్పని నాకు ప్రోత్సాహం అందించే మా గురువు గారైనా, ఈనాటి ముఖ్య అతిథులైన కార్మిక మరియు గనుల శాఖ మాత్యులు శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి స్వాగతం, సుస్వాగతం.
మరొక ఆత్మీయ అతిథి కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జ్ అయిన శ్రీ కొలన హనుమంతరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. హనుమంతరెడ్డి గారు అందరికీ తెలుసు కాబట్టి నన్ను అందరూ గుర్తుపడతారులే అని సార్ బిజీగా ఉన్నారు ఫోన్లో. మరొక ఆత్మీయ అతిథి తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy గారికి స్వాగతం, సుస్వాగతం.